హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు బాగున్నారా? అందరికీ ముందుగా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. తిన్నారా? నేనైతే తిన్నానండి. ఏంది ఎక్కడ ఏంది ఇంత బిజీగా రెడీ అయ్యాను అనుకుంటున్నారా? యాడికి లేదండి, మా బావ అయితే ఎక్కడికో వెళ్ళాలన్నాడు, అందుకని చెప్పి ఇలా రెడీ అయ్యాను. బయటకు వచ్చి చూస్తే ఎండేమో ఈ మాత్రం కాస్తుంది. ఇంక ఈ ఎండకు పోతే మాత్రం నా పని అయితే అయిపోతుంది. ఇంకా ఇది మా ఇంటి ము మా ఇంటి ముందు పక్కన్న రోడ్డు అండి ఇది. ఈ మధ్య మట్టి తోలారు. ఇంక పోతే తొందరలో అయితే సిమెంట్ రోడ్డు వేస్తామంటా ఉన్నా అన్నారు. ఇంకా పో ఎక్కడికో పోవాలన్నాడు కదా మా బావ, అందుకని చెప్పి ఇంక పెట్టుకోవడానికి పూలు అయితే కావాలి కదా, అందుకే ఈ మధ్య చూ పోయినసారి ఒక వీడియోలో చూపించాను కదా కనకాంబరా పూలు చెట్లు అండి. అవి పూ ఇప్పుడైతే పూలు పూసాయి. ఈ పూలు అయితే నేను పెరుక్కోవాలండి. ఇప్పుడు నేను బయటికి పూలు పెరుక్కొచ్చిన దానికి నాకు ఈ మొత్తం ముఖం అంతా చెమట పట్టిపోయింది. మొత్తానికైతే నేనైతే పూలు పెరుక్కొచ్చేసాను. ఇంకపోతే ఇవి ఏనండి కనకాంబరాల పూలు. ఈ పూలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకు ఈ పూలు అల్లేదానికి కూడా చాలా టైం పట్టేలా ఉన్నది. ఇంకా పెట్టుకోవాలంటే అల్లుకోవాలి కదా, ఎంత టైం పట్టినా నేను ఓపికగా కూర్చొని అల్లుకుంటానండి ఎప్పుడు కూడా ఈ పూలు. ఇంకపోతే నాకు ఈ మల్లె పూలన్నా వీటికన్నా నాకు ఎక్కువ చా ఎక్కువ ఇష్టం ఈ కనకాంబరా పూలు అంటేనే ఎక్కువ ఇష్టం అండి. అందుకే నేను ఎప్పుడు పెట్టుకోవాలన్నా ఈ కనకాంబరా పూలే పెట్టుకుంటాను. ఇంకపోతే చాలామంది కామెంట్ చేస్తున్నారండి, ఏంటండి మీరు ఈ మధ్య లైవ్ చేయటం లేదు, ఏమైంది అని కామెంట్ చేస్తున్నారు. ఏమైందంటే మా బావకి వారం అంతా నైట్ డ్యూటీ అండి. ఇంకా నైట్ డ్యూటీ చేసి వచ్చి ఇంకా పడుకోవాలి, నిద్రపోవాలి కదా. ఇంకా లైవ్ చేస్తే మీరు పెట్టిన కామెంట్స్కి నేను మాట్లాడాలి కాబట్టి ఇంకా మాట్లాడితే ఇంకా డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పేసి నేను ఈ మధ్య అయితే లైవ్ చేయలేదండి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. కొంతమంది అయితే ఏంటండి మీరు మెసేజ్ చేసి చూస్తారు కానీ రిప్లై మాత్రం ఇవ్వటం లేదు ఎందుకండి అని అంటున్నారు కదా. సరేనండి, నేను నా ఛానల్ ఉంది కదా, నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఎంత ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకైతే నేను మెసేజ్ చేస్తాను. అలా తప్పుగా మాత్రం మెసేజ్ చేయనండి. మామూలుగా నార్మల్గానే హాయ్ అండి, హలో, తిన్నారా అని మాత్రమే మెసేజ్ చేస్తాను. ఇంకంతకు మించి నేనైతే మెసేజ్ చేయలేనండి. దానికైతే నేను మీతో మాట్లాడుతానే పూలు కూడా అల్లేసాను. ఇంకపోతే ఈ పూలు నా ఒక్కదానికే కాదండి, నాకు నా పాపకి ఇద్దరికి.
ఈ పూలైతే ఒక మూర పూలైతే వచ్చేసాయండి. అదైతే మన టౌన్లో అయితే ఈ పూలైతే ఒక యాభై రూపాయలు అయితే ఖచ్చితంగా అవుతాయి. అటనేసి నేను టౌన్లో కొన కొనను అనటం లేదు, కొంటానండి. పెద్దగానే అందుకనే చెప్పేసి నేను ఇంట్లో పూల చెట్లు కూడా వేసుకున్నాను.
ఈ పూలైతే మా పాపకండి, ఈ పూలైతే నాకండి. అంతేకాకుండా మన ఫేస్బుక్ అకౌంట్కి పదమూడు వేల మంది ఫాలోవర్స్ అయితే వచ్చారండి. ఇదంతా మీ సపోర్ట్ వలనే. ఇలాగనే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఫొటోసు, వీడియోసు డైలీ అప్లోడ్ చేస్తాం. అందరూ మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఫేస్బుక్ పేజ్ని ఫాలో చేయటం మాత్రం మర్చిపోకండి. చాలామంది మన వీడియోస్ని, ఫొటోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదండి. దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, అయితే ఎలా ఉన్నానో చెప్పండి. కా కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్, ఉంటానండి.